ఈ చీర కట్టు ఈ సంస్కృతి ఆహా మా అమ్మ ఎక్కడున్నా ఇప్పుడు మా అమ్మ మీలో కనిపిస్తుంది మా అమ్మ ప్రతి అమ్మలో మా అమ్మ కనిపిస్తుంది ఈరోజు నాకు ఇవాళ తల్లి లేదు అని చెప్పుకోను మరి మీరు మాతృమూర్తి మీ బిడ్డలకు ఎందుకు ఇవ్వటం లేదు స్ఫూర్తి మీ తర్వాత తరం నిలబెట్టాలి కదా వంశకీర్తి మన సంస్కృతిని ఎందుకు చేయరు వ్యాప్తి సార్ నేనేదో మాట్లాడుతాను అనుకోవద్దు జాస్తి మాట్లాడబోతే మీ వాళ్ళు నాకు చేస్తారు శాస్తి మన సంస్కృతి మా ఆకృతి స్త్రీ అంటేనే ప్రకృతి స్త్రీ లేకపోతే మగవాడు వికృతి స్త్రీ అనే పదం పవిత్రమైన అన్నమయ్య కృతి మీరుంటేనే పని చేస్తుంది మాకు మతి స్త్రీయే సమాజానికి గతి స్త్రీ ఉంటేనే అంతా పురోగతి స్త్రీ లేకపోతే అధోగతి అందుకే తాళికట్టగానే మీరు అయ్యారు శ్రీమతి మరి మీరేమిస్తున్నారు బహుమతి ఈ అన్నం మాటకి ఇవ్వాలి మీరు ఆనతి దానికి చెయ్యాలి మీరు ప్రణతి అది చెప్పడానికి చేస్తున్న వేదిక మీద వినతి మీ చిరునవ్వే కదమ్మా ఈ జగతి లేకపోతే మేమంతా అయిపోతాం ఆహుతి మీ బిడ్డలకి భారత భాగవత రామాయణాలు చెప్తున్నారా ఇప్పుడు వచ్చారు ముసలమ్మలు వచ్చారు ఎంత ఆ బిడ్డలకు నాయనమ్మ అమ్మమ్మ ఉన్నారే పెరిగిన ఫ్యాషన్ లో వృద్ధాశ్రమాలలో కూర్చోబెట్టి పసిబిడ్డలకు చెప్పవలసిన పాఠాలన్నీ కూడా పక్కకుపోయి వాళ్ళ బాధల్ని వివరించడానికి ఒక అమ్మమ్మ నాయనమ్మ లేని ఈ ప్రపంచంలో ఎలా ఉంటుంది వాళ్ళ బ్రతుకు మీరా పిల్లవాడు పాపం ఆరు గంటలకు మేకప్ ఏడు గంటలకు మేకప్ ఎనిమిది గంటలకు రిక్షా వాడు పికప్ ఇంకా స్కూల్లో ఆఎంఏ చెకప్ అమ్మగారికి సీరియల్ మీద థింకప్ ఇంకా పిల్లలు ఏదమ్మా లింకప్ మీకు మనసు మమత లేదమ్మా వాడికి ఆ మొగలు రేకులు గుచ్చుతారా ఒకరి ఒకరికి ఇద్దరున్నారే మీరు చరామి అంటిడే మరి మీరు నాగినిలాగా బుస్సని కాటేస్తే ఎట్లమ్మా మీరు మీరు నేర్పించాలి ఒక పిల్లోడు మా పక్కన కూర్చున్నాడు సార్ నిజంగా చిన్న పిల్లోడైనా వాడికి నమస్కారం చేయాలనుకున్నా వాడు విశ్వదాభరామ పద్యాలు చెప్పాడు సార్ ఐ నెవర్ ఎస్పెక్టెడ్ నేను ఊహించదా ఆ బిడ్డ రెండు పద్యాలు చెప్తే పరవశించిపోయా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ముడతాడు పట్టుగట్టి ఏవే పద్యాలు తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రులు సుమతి తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి హేమంబు కూడ పెట్టిన భూమి సెల అవు భూమిలో సుమతి చీమలు పెట్టిన పుట్టలు పాములు కరుగైనట్లు పాము కాని ఎవరు చెప్తున్నారు ఎక్కడ మాట్లాడుతున్నారు భారత భాగవత రామాయణాల ఔపోషణ అది హిందూ సాంప్రదాయ ఆరాధన నేటి బిడ్డలకు లేదనే ఆవేదన మరి మీరు అందరూ అర్థం నా వేదన పసిబిడ్డకు చెయ్యాలి బోధన దాని మీద చెయ్యాలి సాధన అప్పుడు తెలుస్తుంది తల్లిదండ్రుల యొక్క ఆస్వాదన అది వాళ్ళకు సరి అయినటువంటి లాలన అప్పుడు ఉంటుంది వాళ్ళ పాలన ముసలంలో మేము ఉంటావు మూలన మరి మీరెలా చేసుకున్నారు మీరు ఆ భావుకత బిడ్డలకు నేర్పించాల్సిన బాధ్యత తల్లి మీ మీద ఆధారపడింది తల్లి తొలి గురువు బిడ్డకు ఆమె వెయ్యాలి తల్లి సంస్కృతి వల్లే బిడ్డ నిలబెడతారు పరువు మరి బిడ్డ మీరు ఎందుకు అవుతున్నాడు బరువు బిడ్డకు ఆ పద్యాలు ఎందుకు అవుతున్నాయి కరువు ఆ బిడ్డలకు ఎరువు అట్లా వేయకపోతే వాడు భవిష్యత్తు కన్నీటి చెరువు పోతుంది వంశ పరువు ఎందుకంటే మహిళా స్వరూపి మగవాళ్ళ మాకేందమ్మా ఒక శ్రీరామ ఒక ఒక్క వినాయక చవితి ఒక్క కృష్ణాష్టమి మరి నీకు నవరాత్రులు ఆహా తొమ్మిది రోజులు ఆడబిడ్డకి ప్రపంచమంతా ఘనంగా అమ్మ అని నోరారా పిలుస్తూ తొమ్మిది రోజులు అమ్మను సేవిస్తున్నారంటే స్త్రీ యొక్క విలువను అర్థం చేసుకున్నాం మేము స్వామి పాత సినిమాలు చూసి మేము మారాం పాండరంగ మహోత్సవం సినిమాకి వెళ్ళా స్వామి ఆ పుండరీకుడు అర్ధరాత్రి పూట తల్లిదండ్రులను దొంగని చేసి ఇంటి నుంచి తరివేస్తే కాము కూడా కళ్ళు మూసుకోపోయి గంగా యమున సరస్వతిని అవమానిస్తే మునీశ్వరుని కాళ్లతో కొట్టబోతే రెండు కాళ్లు పోయినప్పుడు మునీశ్వరుడు చెప్పాడు నీ తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే నేను నీ కాళ్ళు వస్తాను అప్పుడు అన్నా బా అన్నా బా రామారావు గారు మరిపోతమ్మా నా గతి నెరిగి తినమ్మా ಮಾತ ದಾಟನರ ಮಾತಾತಾ ಮಾಧವ ಸೇವೇ ಮರುವನ ನನ್ನ ಮನ್ನಿಂಪರಮ್ಮ ಅಮ್ಮ ಅಮ್ಮ ಏಡೋ ತರಗತಿ ಚದುಯೇಟರ್ ಲುಡ್ಸಿ ఆ రోజే ప్రణాభం చేసుకున్నా నేను పెరిగి పెద్దయి నా తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలి చేసుకున్నా అయితే నేను సేవ చేశానంటే అది సొంత డబ్బా అవుతుంది నా ఇల్లాలు నా ఇల్లాలు నా ఇల్లాలు పక్క నుండి అత్తగారిని అమ్మగారిగా చూసుకొని సేవ చేసి ఆమె కనుమరుగైనా ఇప్పటికి కన్నీళ్ళు పెట్టుకుని అత్తయ్యా వెళ్లిపోయావు అన్న ఇల్లాలని తీసుకొని వచ్చి నాకు కట్టపెట్టింది కూడా అమ్మ స్త్రీయే